హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల సంఘాల దృష్టికి వచ్చిన ఒక తీవ్రమైన అంశం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కుటుంబ పెన్షనర్లు తమకు అర్హత ఉన్నప్పటికీ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారు. దీనివలన వారు తమ జీవితకాలంలో లక్షల రూపాయలు ఆర్థిక ప్రయోజనాన్ని అయితే కోల్పోతున్నారు. ఈ సమస్య యొక్క మూల కారణాలు, దీని ప్రభావం మరియు పరిష్కార మార్గాలను అయితే తెలుసుకుందాము. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ అంటే ఏమిటి? ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పెన్షనర్ల వయసు పెరిగే కొద్దీ వారి ఆరోగ్యం మరియు ఇతర అవసరాలు పెరుగుతాయని భావించి వారికి ప్రాథమిక పెన్షన్పై అదనపు మొత్తాన్ని చెల్లిస్తారు. దీనిని అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటారు. వయసు ఆధారంగా ఈ అదనపు మొత్తం అనేది ఈ క్రింది టేబుల్లో చూపించిన విధంగా అయితే పెరుగుతుంది. సో వయసు అండి డెబ్బై డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి ఏడు శ ఏడు శాతము, డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి పన్నెండు శాతము, ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి ఇరవై శాతము, ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఇరవై ఐదు శాతము, తొంభై సంవత్సరాలు పైబడిన వారికి ముప్పై శాతము, తొంభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ముప్పై ఐదు శాతము, వంద సంవత్సరాలు పైబడిన వారికి యాభై యాభై శాతం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ పైబడిన వారికి అనమాట డెబ్బై ఐదు వస్తేనే కాదు, డెబ్బై ఐదు కంప్లీట్ అయిన వారికి అనమాట. ఇక్కడ వంద సంవత్సరాలు వస్తే కాదు, వంద సంవత్సరాలు కమ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ అదనపు శాతం వర్తిస్తుంది. ఈ అదనపు పెన్షన్పై కూడా వర్తించే కరువు భత్యం డిఎన్ఎస్ రిలీఫ్ చెల్లించబడుతుంది. దీనిపైన కూడా మనకు డిఆర్ అనేది వస్తుందన్నమాట. ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్కి, అప్పటి వరకు ఉన్న డిఆర్ పర్సంటేజ్ని బట్టి. ఇక్కడ సమస్య ఎక్కడ ఉంది? ప్రధాన కారణాలు ఏంటంటే, గణాంకాల ప్రకారం చాలామంది కుటుంబ పెన్షనర్లు, ముఖ్యంగా మహిళలు ఈ ప్రయోజనాన్ని పొందడం లేదు. దీనికి గల ప్రధాన కారణాలు: పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోవడము. చాలా సందర్భాల్లో కుటుంబ పెన్షనర్ యొక్క పుట్టిన తేదీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో లేదా ట్రెజరీ రికార్డులలో సరిగ్గా నమోదు కాలేదు. ఇది చాలా పాత కేసులలో, ముఖ్యంగా ఆధార్ కార్డులు తప్పనిసరి కాకముందు రెండు వేల పదికి ముందు జరిగిన పొరపాటు అన్నమాట. అప్పట్లో ఆధార్ కార్డులు లేవు. ఆటోమేటిక్ ప్రక్రియలో వైఫల్యం.
పెన్షనర్ వయసు డెబ్బై నుంచి డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు చేరినప్పుడు ఈ అదనపు పెన్షన్ ఆటోమేటిక్గా మంజూరు కావాలి. కానీ రికార్డులలో పుట్టిన తేదీ లేకపోవడం వల్ల ఈ ప్రక్రియ అనేది జరగటం లేదు అని ప్రధానంగా తెలుస్తోంది. అవగాహన లోపం. చాలామంది కుటుంబ పెన్షనర్లకు ఎక్కువగా వృద్ధ మహిళలు ఉంటారు. సో తమకు ఇలాంటి అదనపు పెన్షన్ వస్తున్న విషయమే తెలియకుండా చాలామంది ఉన్నారన్నమాట. పిల్లలు నిర్లక్ష్యం లేదా అవగాహన లేమి. పెన్షనర్ల పిల్లలు ఎవరైతే ఆ యొక్క పెన్షనర్ పిల్లలు ఉంటారో ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో నివసించడం లేదా ఈ విషయం వారికి విషయంపై వారికి సరైన అవగాహన లేకపోవడంతో వారు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. ఫలితంగా అదనపు పెన్షన్ అనేది కోల్పోతున్నారు. అధికారుల ఉదాసీనత. సబ్ ట్రెజరీ కార్యాలయం ఎస్టీఓ అధికారులు పనిభారం అవుతుందనే కారణంతో పుట్టిన తేదీ నమోదు ప్రక్రియను ప్రోత్సహించడం లేదని, లేదంటే పెన్షనర్లకు సరైన మార్గదర్శకత్వం ఇవ్వటం లేదని ఆరోపణలు ఉన్నాయి. వాస్తవానికి నిబంధనల ప్రకారంగా కుటుంబ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సరైన పుట్టిన తేదీ ధృవపత్రాలైనటువంటి ఆధార్, పాన్ స్వీకరించి నమోదు చేయాలి. సో దీనివల్ల ఆర్థిక నష్టం ఎలా ఉంటుందంటే ఒక పెన్షన్ ఒక ఉదాహరణగా పరిశీలిద్దాము. ఒక కుటుంబ పెన్షనర్ ప్రాథమిక పెన్షన్ నెలకు పదివేల రూపాయలు అనుకుందాము. డెబ్బై సంవత్సరాలు నిండినప్పుడు వారికి పన్నెండు శాతం అదనపు పెన్షన్ రావాలి. అంటే నెలకు పన్నెండు వందలు అదనంగా సంవత్సరానికి పద్నాలుగు వేల నాలుగు వందలు దీనిపై డిఆర్ అదనంగా రావాల్సి ఉంటుంది. ఎనభై ఎనభై సంవత్సరాలు నిండినప్పుడు వారికి ఇరవై శాతం అదనపు పెన్షన్ రావాలి. అంటే నెలకు రెండు వేల రూపాయలు అదనము, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవుతుంది. ప్లస్ దీనిపైన డిఆర్ కూడా ప్రతి నెల రావాల్సి ఉంటుంది. ఈ లెక్కన డెబ్బై ఏళ్ళు దాటిన వారి నుంచి వారి జీవితకాలంలో లక్షల రూపాయల వరకు నష్టపోతున్నారు. ఇది వారి హక్కు, ప్రభుత్వం దయ కాదు. సో సర్వీసు పెన్షనర్లకు ఈ సమస్య ఎందుకు లేదో చెప్తాను. సర్వీస్ పెన్షనర్ల పుట్టిన తేదీ వారి సర్వీస్ రిజిస్టర్లో ఉద్యోగంలో చేరినప్పుడే స్పష్టంగా నమోదు చేయబడుతుంది, వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడే. కాబట్టి వారికి నిర్దిష్ట వయసు రాగానే ఏక్యూపీ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. కానీ కుటుంబ పెన్షనర్ల విషయంలో వారి వివరాలు సరిగ్గా నమోదు కాకపోవడం లేదా నమోదు కాకపోవడం లేదా అసలు నమోదు కాకపోవడం వల్ల ఈ సమస్య తలెత్తుతుంది. పరిష్కార మార్గాలు మనం ఏం చేయాలి అంటే ఈ సమస్యను అధిగమించడానికి కింది చర్యలు వెంటనే చేపట్టాలి. మొదటిది, కుటుంబ పెన్షనర్లు మరియు వారి పిల్లల కర్తవ్యం. వెంటనే మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓను మరియు ట్రెజరీ పాస్బుక్ను తనిఖీ చేయండి. అందులో మీ తల్లి లేదా తండ్రి కుటుంబ పెన్షనర్ పుట్టిన తేదీ సరిగ్గా నమోదైందో లేదో చూడండి. నమోదు కాకపోతే వెంటనే మీ Aadhaar, PAN, voter I D card లేదా ఏదైనా ఇతర ప్రభుత్వ గుర్తింపు పొందిన తేదీ పుట్టిన తేదీ ధృవీకరణ పత్రంతో మీ సంబంధిత ఎస్టీఓ కార్యాలయాన్ని అయితే వెంటనే సంప్రదించండి. అవసరమైన దరఖాస్తు ఫామ్ నింపి పత్రాలను జతపరిచి పుట్టిన తేదీని రికార్డులలో నమోదు చేయమని కోరండి.
పెన్షనర్ల సంఘాల పాత్ర. స్థానిక మరియు రాష్ట్ర స్థాయి పెన్షనర్ల సంఘాలు ఈ విషయంపై ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలి. వారి పరిధిలోని కుటుంబ పెన్షనర్ల జాబితాను సేకరించి ఎవరికెవరికి ఏక్యూపీ రావటం లేదో గుర్తించాలి. బాధితులకు అవగాహన కల్పించి దరఖాస్తు ప్రక్రియలో సహాయపడాలి. ఈ సమస్య తీవ్రతను Director of Treasuries and Accounts D T A దృష్టికి తీసుకెళ్లి రాష్ట్రంలోని అన్ని ట్రెజరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని ఒత్తిడి తేవాలి. ప్రభుత్వం మరియు అధికారుల బాధ్యత. డిటిఏ అమరావతి వారు తక్షణమే జోక్యం చేసుకుని పుట్టిన తేదీ లేని కుటుంబ పెన్షన్ల వివరాలను సరిచేయడానికి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేయాలని అన్ని ఎస్టీఓ లేదా డిటిఓలకు ఉత్తర్వులు జారీ చేయాలి. టెక్నాలజీని ఉపయోగించి అర్హులైన పెన్షనర్లను గుర్తించి వారికి తెలియజేసి వారి సమస్యలను పరిష్కరించాలి. వృద్ధాప్యంలో ఉన్న కుటుంబ పెన్షనర్లు తమ హక్కు అయినటువంటి అదనపు పెన్షన్ను పొందడ పొందకపో పొందలేకపోవడం అనేది అత్యంత విచారకరమైన విషయము. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదు, వారి ఆత్మగౌరవానికి సంబంధించింది. కాబట్టి పిల్లలు, పెన్షనర్ల పిల్లలు, పెన్షనర్ల సంఘాలు మరియు అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించి అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూడాలి అనైతే ఆశిస్తున్నాము. సో ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీకు తెలిసిన ప్రతి పెన్షనర్ కుటుంబానికి చేరేలాగా అయితే వీడియోని షేర్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. సో ఈ విధంగా ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో వారి పిల్లలు లేదంటే వారి బంధువులు, సన్నిహితులు ముందుగా వారి యొక్క పీపీఓలో వారి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా నమోదైందా లేదా, ప్రజెంట్ వారు వారికి ఉన్నటువంటి వయసు ప్రకారం రావాల్సిన అదనపు పెన్షన్ వస్తుందా లేదా అని వారి పేసిప్లో కూడా చెక్ చేసి, ఒకవేళ రానట్లయితే మీరు తదుపరి చర్యలలో భాగంగా పుట్టిన తేదీ ధృవీకరించే పత్రం తీసుకెళ్ళి మీ ఎస్టీఓ గారికి సబ్మిట్ చేసి అదనపు పెన్షన్ను మంజూరు చేయమని అయితే కోరవలసి ఉంటుంది friends. Thank you for watching this video.